నేను అనేది ఏంటంటే
కడి కడి రైట్ గాడి, రైట్ లెఫ్ట్ లెఫ్ట్ గాడి. అందరికీ నమస్తే మామ. ఈరోజు వ్లాగ్ ఏంటిదంటే డెకరేషన్ చేస్తాను మా డబ్బాది, చూపిస్తామా మీకు మొత్తం చూపిస్తాను. డెకరేషన్ దాని డెకరేషన్ చేద్దాం.
ఓకే,
చెప్పు మనలో చెప్పు, డెకరేషన్ మంచిగా ధూమ్ధామ్ చేద్దాం.
దేనికైనా
సబ్స్క్రైబ్ చేయరు మామ మన ఛానల్ని,
సబ్స్క్రైబ్ చేసుకోండి మామ్స్ అందరూ. ఏంటంటే మేము అందరం కలిసి చేస్తాం అన్నట్టు ఇది.
ఆల్రెడీ ఇక్కడ చేస్తారు.
అట్లా నేను అనేది అదే పట్టిలేనట్టు ఏం చేయాలి అంటే ఇటు ఇటు వేయాలి.
అరే బండి అనుకుంటారా వీళ్ళకు డౌట్ అన్నీ పెట్టుకో.
అన్నీ పెట్టాను డబ్బా. దేవునికన్నా అయితే పెడతాను డబ్బా పక్కనే ఇస్తాను.
పెడితే ఆ బల్ల సెట్ అయితే కావాలి లేకపోతే పెద్ద బల్ల ఎక్కి పెద్ద బల్ల ఎక్కించిన పెద్ద బల్ల ఎక్కించి
ఇక్కడ ముందర మీరు కూర్చుంటే
వెళ్ళగసి చేసేకుండా వాళ్ళ పెద్ద బల్ల అడ్డం సెట్ చేసిండు. ఇంకా మా పెద్ద బల్ల సెట్ చేసిండు.
ఆ కట్టెతో లేపాను.
నేను అనేది ఏంటంటే రెండు చెక్కలేసి ఈ బంపర్ మీద ఇలా ఇరికిచ్చి దారాలు కట్టి బంపర్ మీద ఒకదాని ఒకటి పెడదామని అంటాను.
అవి పట్టాయి పెద్ద బాక్స్
పడతాయి, పొడుగుతా పడతాయి. ఇట్లా వండబెట్టుడే ఇక్కడ ఉంటుంది.
నీకు ఆ లైటింగ్ కోసం ఆలోచిస్తాను నేను. ఇదివరకు దాకా ఆలోచిస్తాను.
ఏ లైటు
ముంగ ట్రాక్టర్ లైట్లు పడేదిగా.
ట్రాక్టర్ లైట్ మూత మూత పడుతుంది. పద్మకల పెట్టినా
అమ్మ తీసుకున్నది తీసుకున్నా
మామా
బొట్లు ఎందుకు లేవు అందరికి? నాకున్నది పెద్దగా పెట్టు.
నాకు కూడా ఉన్నది. అరే
ఏ బొట్టు తుడుపుకో, దేవుని బొట్టు అది తుడుపుకో, అది దేవుని అది. ఇక్కడ మా పెద్దమ్మ అయితే కండువలు ఇస్తాను మా కండువలు రిబ్బన్లు, ఇంకా కలర్ కూడా ఉన్నది, ఇంకా అదేలే కొంచెం అందరు వచ్చిన వాళ్ళు తెద్దామని. మా బామ్మారానికి అయితే రిబ్బన్ అయితే కట్టినామో మీద వాడైతే చిరాకు దిగుతా అనుకుంటాడు, మొత్తం అది ఇప్పేస్తాడు. మొత్తం డ్రెస్ వేసిన మాతో నీకు ఎగురుడే వేయాలా దూందాం అన్నట్టు. ఇప్పుడు ఈ ట్రాక్టర్లు అయితే మేమే ఉన్నామో ఈసారి యూత్ పోరాల్లో మొత్తం పూజ ఇట్లా అంతా మేమే చేసుడు. ఇక్కడ లోపల అంటే ఎప్పటికీ పెద్దోళ్ళు ఉండేది, మా డాడీ ఇట్లా కొబ్బరికాయ కొట్టేది. ఈసారి అయితే మేమే మొత్తం ఇక్కడ హోస్టింగ్ చేసేది. మైకులో ఎప్పుడు వాళ్ళని ఆరతి అయితే కొబ్బరికాయ కొట్టుడు, అన్ని దండలు చేసుడు, అలా పువ్వులు ఇచ్చుడు, అలా ఆరతులల్లా మొత్తం మేమే చూసుకుంటానమ్మా ఇక్కడ మెయింటెనెన్స్ మొత్తం అన్నట్టు. అంటే ఇక మేము ఇక ఫ్యూచర్లో కదా మేమే చేసుకుంటు కదా అట్లా అని మేమే ఎక్కినాం. ఇక వాళ్ళు ఏమనలే, సరే ఎవరైతే కానీరా అన్నారు. ఇక్కడ మాకు అసలు సమస్య ఏంటంటే మీద వైర్లు ఉన్నాయేమో, అప్పటికే హైట్ అయింది దేవుడు. అంటే ఈసారి కొంచెం పెద్దది తెచ్చినాం. మళ్ళీ మీద పందిరి ఏంటంటే ఇక నేను కింద నేను షార్ట్కి ఆల్రెడీ అప్లోడ్ చేసినా కదా ఇట్లా మీ స్టాండ్ వేయలే అని. అసలు ఆ బల్ల తీసేస్తే అయిపో. ఆ బల్లుండి ఏంటంటే కొంచెం హైట్ అయింది. హైట్ అయ్యి ఇట్లా తీగలు ఇట్లా అడ్డొస్తానేమో. ఇక మెల్లమెల్ల జరుపుకుంటూ పోతాను. ఎంతైనా నైట్ కొంచెం సేఫ్ ఉండాలన్నట్టు, కరెంట్ కదా అది. దేవుని ముంగటికి అయితే తీసుకొచ్చినాం మా మళ్ళీ వినాయకుడిని. ఈయనైతే మా వాళ్ళు అయితే ఎగురుడు అయితే స్టార్ట్ చేసిర్రు. ఇవాళ ధూమ్ధామ్ అవుతుంది మా, తెల్లారి మూడు అయితే కావచ్చు నాకు తెలిసి. ఇప్పటికే పన్నెండు అయితే అది టైం. నీ పొట్టు పొట్టు ఎగురుతారు. ఇంకా వీడియో ఉన్నది మా లెంత్ అయితే నేను అట్లా చిన్న షార్ట్గా పెడతానా, నన్ను కూడా ఎగురు అంటారు కానీ నాకేం ఎగురత్తలేదు. నీ సావ దెంగుతారు ఆ పోరాళ్ళు, గుంజుతారు ఎగురు ఎగురు అని. నాకేం ఎగురరాదు, నీ ఎవ్వడేమని అనుకుంటారు, నాకు సిగ్గు. ఏదో అట్లా రెండు స్టెప్ వేసినామో. నేనైతే ఇంకా నా వీడియో అయితే నేను అప్లోడ్ చేసుకోవాలి. నేను తర్వాత ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తా. మా వాళ్ళు అయితే ఎగిరి నెగిరి నెరివాటారు మా మొత్తానికి చేతనైతలే అంటారు. ఇక థమ్స్అప్లు అయితే తెప్పించిన తాగుతారు. దమ్ అవుతుంది మా నిమజ్జనం ఎప్పుడు ఇంత ఇంత లేట్ కాలే, ఎప్పుడైనా పన్నెండు అయ్యేది. పన్నెండు లోపు కంప్లీట్ చేసుకునేది. కానీ ఒక్కటైతుంది ఇక్కడ రెండు అయింది మా. ఇక డప్పులతో కొంటూ పోతాను, ఎందుకంటే కరెంట్ లేదు ఇక మనకు, కరెంట్ అనేది రాదు. ఇక డప్పులతో తీసుకోపోతానమ్మా. మొత్తానికి అయితే నిమజ్జనం అయితే చేస్తానమ్మా. ఇక మా ఊరి బాగు అంటే ఇక్కడ ఒకటానికి ఒకటి సీరియల్ ట్రాక్టర్, ఒక నిమజ్జనం అయిపోయిన వాళ్ళు ఇంకొక బండి తీసుకోపోవాలి. అంటే జాగలే అన్నట్టు, రెండు బండ్లు పోయే మనం జాగలేదు. ఒక బండి పోయి మళ్ళీ వినాయకుడిని ఇంకో అక్కడ పూజ కాడ పెట్టి మళ్ళీ బండి గడ్డ పెట్టి మళ్ళీ మన బండి సీరియల్గా పెట్టుకోవాలి. నేనైతే చిన్న పూజ చేయాలి మా, భజన భజన చేసి ఒక చిన్న పూజ చేసి కొబ్బరికాయలు కొట్టి ఇక నిమజ్జనం అయితే చేయాలి. ఓకే రైట్ మా, మరిగా ఉంటానా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి మా, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి మా. మీరు చూస్తారు కానీ ఏంటంటే లైకులు కొడతలేరు. లైకులు కొడితే నేను పెట్టే నోటిఫికేషన్ మీకు వస్తుందని అంతే మా. కొంచెం నాకు సపోర్ట్ అయితే కావాలి మా మీ తరపున. ఉంటానమ్మా మరిగా.
అట్లే చెక్కు, అట్లే చెక్కు. ఒక బండ. కాళ్ళ.